సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన ఫలము ఫలించుడి అని దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త మనకి 8వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మారు మనసు కలిగినటువంటి, మారు మనసునకు తగినటువంటి ఫలమును ఫలించుడి అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మారు మనసునకు తగినటువంటి ఫలములను ఫలించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. సర్పము వలె ఉగ్రత నుండి తప్పించుకునేటువంటి వారంగా మనము ఉండాలి. సర్పము వలె ఉగ్రత నుండి తప్పించుకునేటువంటి వారంగా మనము ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా యెషయా 43వ అధ్యాయము 20వ వచనం కూడా చూసినట్లయితే, నేను ఏర్పరచుకునిన ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులను కలగా చేయుచున్నాను, అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెషయా 43:20 వచనము ద్వారా దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజల కొరకు దేవుడు త్రాగుటకు నీళ్లను అరణ్యంలో పుట్టించి ఉన్నాడు, ఎడారిలో నదులను కలగజేసి ఉన్నాడు. అడవి జంతువులు, అదేవిధంగా అడవి కుక్కలు, అదేవిధంగా నిప్పుకోళ్ళు దేవుణ్ణి ఘనపరుస్తున్నాయని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నిప్పు కోడి వలె దేవునిని ఘనపరిచేటువంటి వారంగా మనము ఉండాలి. నిప్పు కోడి వలె మనము దేవునిని ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్పుదువని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 34వ వచనంలో పేతురుతో మాట్లాడినటువంటి మాటలు ఇవి. అతన్ని చూచి, పేతురుని చూచి, కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానన్నాడు దేవుడు. ఇక్కడ పేతురు ముమ్మారు అక్కడ దేవుణ్ణి ఎరగనని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కోడి వలె, ఒక కోడి వలె మాతృత్వపు ప్రేమను కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. ప్రాణులను జీవరాశులు మనకు నేర్పిస్తున్నటువంటి నీతి సూక్తులు ఇవి. జీవరాశులు దేవుడు నిన్ను నన్ను అదేవిధంగా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జంతువును, పక్షిని, పురుగును అన్నీ కూడా తయారు చేశాడు. అన్నీ లోబడుచున్నవి కానీ మానవుడు లోబడటం లేదు. కనుక జీవరాశులు మనకు నేర్పిస్తున్నటువంటి నీతిని నేర్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. సర్పము వలె ఉగ్రత నుండి తప్పించుకునేటువంటి వారంగా ఉండి మారు మనసుకు తగినటువంటి ఫలములను ఫలించాలి. అదేవిధంగా మనము నిప్పు కోడి వలె దేవునిని మనము ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. కోడి వలె మాతృత్వపు ప్రేమను కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయునుగాక. వాక్యానుసారంగా మనందరం కూడా.